Hi everyone, welcome back to my channel. My name is Shankar. Today I will tell about that Linux patching. Linux patching గురించి చెప్పబోతున్నాను ఈవేళ. అసలు linux patching అనేది ఏంటంటే యాక్చువల్గాని ఇక్కడ చూడండి, linux patching అంటే యాక్చువల్గా patching means updating your system. మనం విండోస్ అనేది అప్డేట్ వస్తుంది కదా, అప్డేట్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా సిస్టమ్ అనేది అప్డేట్ చేస్తాం. ఇక్కడ అది యాక్చువల్గా గ్రాఫికల్ యూజర్ మెథడ్లో ఉంటుంది ప్యాచింగ్ అనేది విండోస్కి. ఇప్పుడు లైనక్స్ అనేది యాక్చువల్గా ప్యాచింగ్ అనేది మనం కమాండ్ లైన్ ద్వారా మనం ప్యాచింగ్ చేయొచ్చు. అసలు ప్యాచింగ్ అప్డేట్ చేయడం వల్ల ఏంటంటే ఫిక్స్ this bugs అనేది ఫిక్స్ చేయొచ్చు. సెక్యూరిటీ ఇష్యూస్ కానీ like security, cyber threat, preventing hacks, exploits, fix the security vulnerabilities and remove the software bugs and improve the system stability and performances, add support from new hardware or features. అలా ప్యాచింగ్ అనేది అప్డేట్ చేయడం వల్ల యూజెస్ ఉంటాయి అన్నమాట యాక్చువల్గాని. ప్యాచింగ్ అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాచెస్ ఉంటాయి యాక్చువల్గా. Types of patches means manual patching. Manual patching means ఏంటంటే ప్యాచింగ్ అనేది కమాండ్ లైన్ ద్వారా మనం ప్యాచెస్ చేసామంటే అంటే యాక్చువల్లీ మనం కమాండ్స్ కొడతామన్నమాట. కమాండ్స్ కొట్టి ప్యాచింగ్ అనేది చేసేదాన్ని మాన్యువల్ ప్యాచింగ్ అంటాం. ఆటోమేటిక్ ప్యాచింగ్ అంటే మీన్స్ మనం క్రోన్ ట్యాబ్ ఆటోమేషన్ చేస్తాం కదా లైనక్స్ అడ్మినిస్ట్రేషన్లోని. లైనక్స్ ఆపరేటింగ్ సిస్టంలో మనకి డిఫరెంట్ ఆఫ్ మెథడ్స్ ఉంటాయి యాక్చువల్గా ఆటోమేషన్ చేయడానికి. దాంట్లో క్రోన్ ట్యాబ్ యూజ్ చేసి స్కెడ్యూల్ చేయొచ్చు జాబ్స్ని. అది యూజ్ చేసి కూడా మనం ఆటో ప్యాచింగ్ అనేది చేయొచ్చు. ఓకే, అలాగే ఇప్పుడు మనకి ఒక 1-2 సర్వర్లు ఉన్నప్పుడు దాన్ని ఏంటంటే మనం మాన్యువల్గా చేయగలుగుతాం. బట్ ఒక 20 కానీ ఒక 30 కానీ ఉన్నా మేనేజ్ చేసి కానీ, అలాగే ఒక 10,000 సర్వర్లు కానీ ఒక 1,00,000 సర్వర్లు కానీ ఉంటే ఒకే క్లిక్ నుంచి మనం అప్డేట్ అనేది ప్యాచింగ్ అనేది చేయలేము. దానికోసం అని చెప్పి ఇక్కడ మనకు ఒక ఆప్షన్, మనకు ఒక మెథడ్స్ ఉంటాయి అన్నమాట యాక్చువల్గానే.
చూసారు కదండి, ఇవన్నీ కూడా ప్యాచింగ్ టూల్స్ అన్నమాట. అంటే ఒక థౌజండ్స్ ఆఫ్ సర్వర్స్ కానీ ల్యాక్స్ ఆఫ్ సర్వర్స్ కానీ మొత్తం అన్నింటినీ ఒకేసారిగా మనం ప్యాచింగ్ అనేది అప్డేషన్ దీని ద్వారా చేయగలుగుతాం మనం. మోస్ట్లీ వాడేది వచ్చేసి Ansible, Red Hat Satellite, Puppet Enterprises, IBM Big Fixes అని ఉంటాయన్నమాట లైనక్స్ ఆపరేటింగ్ సిస్టమ్ ప్యాచింగ్ అనేది.
సో దీని గురించి మనం మాట్లాడట్లేదు ప్రజెంట్ అయితే. ఇప్పుడు మాన్యువల్గా ప్యాచింగ్ అనేది ఎలా చేయగలుగుతాం అనేది దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. మాన్యువల్ ప్యాచింగ్ అనేది యాక్చువల్గా ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి, మనకి లైనక్స్ అనేది ఆపరేటింగ్ సిస్టమ్. ఆ లైనక్స్ అనేది మన ఓపెన్ సోర్స్ అన్నమాట. ఎవరన్నా వాడుకోవచ్చు, ఎవరన్నా మాడిఫై చేయొచ్చు. ఈ లైనక్స్ ఆపరేటింగ్ సిస్టంలో మనకి డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. ఆ డిఫరెంట్ ఫ్లేవర్స్ని లైక్ RHL కానీ, సెంటోఎస్ కానీ, ఉబుంటూ కానీ, లైక్ సుసు కానీ, కాలీ లైనక్స్ ఒకటి, ఇవన్నీ చాలా ఉన్నాయి రకాలు. మోస్ట్లీ ఇవి వాడతారు అన్నమాట. RHL అనేది మనం యాక్చువల్గా మన ఆర్గనైజేషన్స్లో వాడి ఎక్కువగా RHL వాడుతాం, రెడ్ హ్యాట్ ఎంటర్ప్రైజెస్ అన్నమాట. ఇప్పుడు patching అనేది మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాచింగ్స్ కదా చెప్తున్నాను నేను. ఈ కమాండ్ లైన్ ద్వారా మనం patching చేయగలుగుతాం. ఓకే, ఇప్పుడు మనం ఓఎస్ అనేది వెండర్స్ మనం ప్యాచ్ చేస్తే ఏమవుద్దంటే యాక్చువల్గానే ఓఎస్ అప్లికేషన్స్ కూడా అప్డేట్ అవుతాయి. అలాగే నెట్వర్క్ patching కూడా జరుగుతుంది. నెట్వర్క్ patching మీన్స్ రూటర్స్ కానీ, స్విచెస్ కానీ, ఫైర్ వాల్స్ కానీ దానికి సెక్యూరిటీ విధంగా కూడా అప్డేట్ అవుతుంది అన్నమాట patching చేసే వల్ల. అలాగే అప్లికేషన్స్ ప్రొవైడర్స్ లైక్ నాస్ కానీ, వెబ్ లాజిక్స్ కానీ, మనం ఇంటర్నల్గా సాఫ్ట్వేర్స్ ఉంటాయి లైక్ అపాచీస్ కానీ, మన ప్యాకేజ్ అప్డేట్ చేయడం ద్వారా కూడా ఇవి కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను లైనక్స్ ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఓపెన్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గానే నేను వర్చువల్ బాక్స్ అనేది వాడుతున్నాను. ఓకే, మనం patching అప్డేట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా రూట్ ప్రివిలేజెస్ ఉండాలన్నమాట. యాక్చువల్లీ ఇది నేను ఆల్రెడీ రూట్ ప్రివిలేజెస్లో ఉన్నాను, ఆల్రెడీ రూట్లో ఉన్నాను కాబట్టి ఓకే. మనం అసలు మన ప్యాకేజెస్ ఏ ఇన్స్టాల్ అయ్యి ఉన్నాయని చెక్ చేసుకోవడానికి వాడే కమాండ్ ఏంటంటే యాక్చువల్గానే RPM -QA enter. ఇప్పుడు ఇవి మీకు కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా ప్యాకేజెస్ అనేవి ఇన్స్టాల్ అయ్యి ఉన్నాయన్నమాట. యాక్చువల్గా ఇవన్నీ ఇన్స్టాల్ అయ్యి ఉన్నాయన్నమాట. లేదు నాకు స్పెసిఫిక్గా ఒక ప్యాకేజే కావాలి, నేను చెక్ చేసుకోవాలి ఆ ప్యాకేజ్ ఇన్స్టాల్ అయ్యిందో లేదో నేను చెక్ చేయాలంటే rpm -QA | grep httpd ఈ ప్యాకేజ్ అనేది ఇన్స్టాల్ అయ్యిందో లేదో నేను చెక్ చేసుకోవాలి. HTTPD అనేది అపాచీ అనే ప్యాకేజ్ అంట. ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యింది ఈ ప్యాకేజ్. ఓకేనా, కనబడింది కదా. ఓకే, ఇలాగ మనం ప్యాకేజెస్ ఇన్స్టాల్ అయ్యిందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఇంకో కమాండ్ కూడా ఉంది, yum list installed. చూసారు కదా, ఇవన్నీ మనకి వెర్షన్స్. ఓకే, ఇవన్నీ కూడా ఇన్స్టాల్ అయ్యి ఉన్నాయన్నమాట ప్యాకేజెస్.
అసలు మనకి ప్యాకేజెస్ అనేది ఎలా బేస్ అయి ఉంటుంది అంటే వెర్షన్ బేస్ చేసి కూడా ఉంటుంది అన్నమాట. మనకి మనం ముందు వెర్షన్ చెక్ చేసుకోవాలి, RHEL అనేది ఏ వెర్షన్లో ఉందనేది చెక్ చేసుకోవాలి. క్యాట్ మనకి దీంట్లో ఉంటుంది అన్నమాట, ఈ పాత్లో ఉంటుంది, etc os -release. చూసారా, ఇదేంటి 9.5 వెర్షన్. దీన్ని బేస్ చేసుకొని మనకి ప్యాకేజెస్ అనేది అప్డేట్ అవుతాయి అన్నమాట. ఓకేనా? ఫస్ట్ మనం చెక్ చేయాల్సింది ఏంటంటే అప్డేట్ చేసే ముందు చెక్ చేసుకోవాలి, అప్డేట్స్ ఏ ఉన్నాయనేది చెక్ చేసుకోవాలి. దానికోసం yum check -update అంటే సారీ, నెట్వర్క్ అనేది కనెక్షన్ ఉండాలి దీనికి. ఇది నెట్వర్క్ ద్వారా మనకి ప్యాకేజెస్ అనేది డౌన్లోడ్ అయ్యి ఇన్స్టాల్ అవుతాయి కాబట్టి ఇది నెట్వర్క్ వైఫై అనేది ఎనేబుల్లో ఉండాలన్నమాట. డిస్కనెక్ట్ అవ్వడం వల్ల అది అవ్వలేదు. చూసారు కదా, ఇప్పుడు అవుతుంది కదా ప్రాసెసింగ్. ఈ నెట్వర్క్ అనేది డిస్కనెక్ట్ అవ్వడం వల్ల మనకి ఇందాక అవ్వలేదు. చూడండి, టైం పడుతుంది కదా మనకి యాక్చువల్గా, ఇక్కడ ప్రాసెసింగ్ అవుతుంది. ప్రాసెసింగ్ అవుతుంది. linux patching అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు లైనక్స్ అనేది టాపిక్స్ యూట్యూబ్లో మనకు చాలా విధాలుగా దొరుకుతాయి అన్నమాట. బట్ ప్యాచింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాని టాపిక్స్ ప్రాపర్గా ఉండవు, ఎందుకంటే రియల్ టైంలో ఒక లైనక్స్ అడ్మిన్ కానీ లైనక్స్ ఏ జాబ్ ఏ విధమైన జాబ్ చేసినా సరే, బేస్డ్ అయ్యి జాబ్స్ చేసినా సరే linux patching అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆ టాస్క్ చేస్తేనే మనం సెక్యూరిటీ పరంగా కానీ సిస్టమ్ స్టేబిలిటీ పరంగా కానీ అది స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. లైనక్స్ ఆపరేటింగ్ కానీ లైనక్స్ బేస్డ్ ఏ సర్వర్ అయినా సరే.
చూడండి అవుతుంది కదా ప్రాసెస్, మోస్ట్లీ అయిపోయింది. అప్డేట్కి ఎంత ప్రాసెస్ అవుతుంది చూసారా. ఏం కొట్టాం command, yum check -updates. Okay చూడండి మనకి ఇవి అప్డేట్ అయ్యి ఉన్నాయన్నమాట. యాక్చువల్గా ఇప్పుడు వచ్చింది చూడండి మనకి. ఇప్పుడు అప్డేట్ కమాండ్ ఏం వాడతామంటే మనం యాక్చువల్గానే సింపుల్ ఏం కాదు, yum update అనే కమాండ్ వాడతాం అన్నమాట. ఇంకో కమాండ్ గురించి కూడా చెప్పాలి మీకు, yum upgrade. ముందుకు దీని గురించి వేరియేషన్ చెప్పాలంటే మీకు ఇప్పుడు yum update అంటే యాక్చువల్గా ఇప్పుడు నేను ఒక సాఫ్ట్వేర్ ఉంది, అది వెర్షన్ ఏముందంటే యాక్చువల్గా దాని వెర్షన్ వచ్చేసి 1.0 వెర్షన్ ఉంది. ఓకేనండి. ఈ వెర్షన్ అనేది 1.0 వెర్షన్ ఉంది కదా, ఈ 1.0 వెర్షన్ ఇలాగే ఉంటుంది. మనకు ఇప్పుడు ఏంటంటే 2.0 వెర్షన్ అప్డేట్ అయింది. ఓకేనా. ఈ వెర్షన్ అనేది ప్రీవియస్ వెర్షన్ ఉంటుంది. ఓకేనా. ప్రీవియస్ వెర్షన్ ఉంటుంది, అది అలా ఉండి 2.0 వెర్షన్ అనేది అప్డేట్ అవుతుందన్నమాట. దానికి అప్డేట్ అనే కమాండ్ వాడతాం అన్నమాట, yum update అనేది. అదే ఇప్పుడు అప్డేట్ అనే కమాండ్ వాడామంటే ఇప్పుడు 1.0 వెర్షన్ ఉంది కదండి, 1.0 వెర్షన్ ఉంది కదా, ఈ వెర్షన్ అనేది డిలీట్ అయిపోయి డైరెక్ట్గా 2.0 వెర్షన్ అప్డేట్ అయిపోతుంది అన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే ప్రీవియస్ వెర్షన్ అనేది లాస్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ కొన్ని సిచ్యువేషన్లు ఏమవుతుందంటే అప్డేట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ప్రీవియస్ వెర్షన్ వర్క్ అవుతాయి ప్రాపర్గా, న్యూయర్ వెర్షన్ వచ్చినప్పటికీ దానికి సమ్ ఇష్యూస్ బగ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్ వచ్చేసి ఇది అప్డేట్ అనేది వేస్ట్ ఈ కమాండ్. ఓకేనా. అప్డేట్ అనేది సేఫ్లో ఉంటుంది, ఎందుకంటే మనం రోల్ బ్యాక్ చేయొచ్చు అన్నమాట. మళ్ళీ అప్డేట్ చేసాం అనుకోండి, ఆల్రెడీ ఓల్డర్ వెర్షన్ ఉంటుంది దీంట్లో. ఓకేనా. దానివల్ల అప్డేట్ అనేది ఎక్కువ వాడతామన్నమాట. అప్డేట్ వాడచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు కానీ. ఓకే, ఇప్పుడు నేను yum update అని కమాండ్ కొడుతున్నాను, ఎంటర్ కొట్టా.
ఇక్కడ చూడండి మీరు ఏ అప్డేట్స్ అనేది మనకి చూపించండి. ఇన్స్టాల్ అయ్యి అనేది 10 ప్యాకేజెస్ అనేవి ఇన్స్టాల్ అయ్యి ఉన్నాయి. ఓకే, అప్డేటబుల్ ఎన్ని ఉన్నాయి? 401. ఇప్పుడు నేను ఎస్ కొడతా, అంటే why enter. ఓకేనా? చూడండి ప్యాకేజెస్ అనేది ఇన్స్టాల్ అవుతున్నాయి. చూడండి టైం పడుతుంది ఇది ప్రాసెస్ కొంచెం. నేను ఇంకో ట్యాబ్ ఓపెన్ చేస్తాను అనమాట దీంట్లో నేను new terminal. Okay, sudo SUI 6. Okay, ఈ ప్రాసెస్ మొత్తం ఒక yum update అనే కమాండ్ ద్వారా మొత్తం దీంట్లో ఉన్న ప్యాకేజెస్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయి, అవుతున్నాయి కూడా, మోస్ట్లీ అయిపోయినాయి. ఈ అప్డేట్ అయిన తర్వాత మనం ఒకసారి లైనక్స్ ఆపరేటింగ్ సిస్టమ్ అనేది రిబూట్ చేయాలన్నమాట. ఎందుకు రిబూట్ చేయాలంటే మనకి కెర్నల్ అనేది దీంట్లో కెర్నల్ కూడా కొన్ని అప్డేట్ అవుతుంటాయి అన్నమాట. ఇంకో కెర్నల్ మాడ్యూల్స్ కూడా కొన్ని అప్డేట్ అవుతుంటాయి. అసలు కెర్నల్ అంటే ఏంటి? కెర్నల్ అంటే the interpreter between the hardware and software అంటున్నాను. ఒక హార్డ్వేర్కి ఒక సాఫ్ట్వేర్కి మధ్యలో దాన్ని కమ్యూనికేట్ చేసేదే ఆ కెర్నల్ అన్నమాట. ఆ కెర్నల్లో మాడ్యూల్స్ అనేది అప్డేట్ అయి ఉంటాయి కదా, అప్డేట్ అయినప్పుడు ఖచ్చితంగా రిబూట్ చేయాలి. రిబూట్ చేయలేదంటే అది ప్రాసెసింగ్లో ఏదో సమ్ ఇష్యూస్ అవుతాయి అన్నమాట. అందుకనే ఇది అప్డేట్ అనేది చేయాలి. ఓకేనా? అవుతుంది, ప్రాసెస్ అవుతుంది. మీకు మళ్ళీ ఆర్పిఎం గురించి చెప్పాను కదా, అదే రిపోజిటరీస్. యా, రిపోజిటరీస్ని చెక్ చేసుకోవడానికి ఒక కమాండ్ ఉంటుంది. అదే కమాండ్ ఎం రిపో లిస్ట్. ఇది ఏంటంటే యాక్చువల్గా రిపో అంటే ఇది ఒక స్టోర్ హౌస్ లాంటిది అనమాట సాఫ్ట్వేర్లకి. ఓకేనా? ఈ ఈ రిపోజిటరీ అనేది అంటే లైనక్స్ సాఫ్ట్వేర్ ప్యాకేజెస్ అన్నీ కూడా స్టోర్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఓకేనా? చెక్ చేసుకోవడానికి ఇది ఒకటి కమాండ్. ఇది ఇంకా టైం పడుతుంది. ఓకే, మీకు ఇంకా కమెంట్స్ చెప్తాను చూడండి. మనం yum update అనేది మొత్తం ఓవరాల్గా అన్నీ అప్డేట్ అవుతాయి ప్యాకేజెస్. లేదు నాకు స్పెసిఫిక్గా నాకు సెక్యూరిటీ అప్డేట్స్ చెక్ చేసుకోవాలంటే కమాండ్ అనేది ఒక కమాండ్ ఉంటుంది. దాన్నే yum update --security.
టైం పడుతుంది ఇది కూడా, ఎందుకంటే ఒక పక్క నుంచి మనకి అప్డేట్ అవుతున్నాయి కదా. చూడండి ఇక్కడ ఆల్రెడీ మనం ఈ అప్డేట్ అనే ప్రాసెస్ చేయడం వల్ల ఏంటంటే dependencies is resolved, nothing to do and completed. నేను ఆల్రెడీ అప్డేట్ చేయడం వల్ల ఏంటంటే ఆల్రెడీ ప్యాకేజ్ అప్డేట్ కంప్లీట్ అయిపోయింది. ఈ సెక్యూరిటీ అప్డేట్ కూడా అప్డేట్ అయిపోయింది అన్నమాట దీంట్లో ప్రాసెస్లోనే. ఓకేనా, కంప్లీట్ అయిపోయింది. చూడండి ఇక్కడ ఇన్స్టాల్ అయిన అన్ని ప్యాకేజెస్ మనకి కనబడుతున్నాయి. ఓకేనా, ఈ ప్యాచింగ్ అప్డేట్ అనేది ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు మీకు మాన్యువల్ ప్యాచింగ్ అని చెప్పాను మామూలుగా అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చేసినంత కూడా మాన్యువల్ ప్యాచింగ్ అన్నమాట. ఓకేనా, అలాగే ఆటోమేటిక్ ప్యాచింగ్ అనే ఒక ఆప్షన్ కూడా ఉంది మనకి. అంటే ఏంటంటే నేను చెప్పింది క్రాన్ ట్యాబ్ కాదు, జాబ్ షెడ్యూలింగ్ కాదు. అది ఎలా అంటే యాక్చువల్గానే ఇప్పుడు DNF అంటే మనం మోస్ట్లీ ఇప్పుడు లేటెస్ట్ వెర్షన్లో వచ్చేసని కమాండ్ DNF వస్తుంది. అప్ టు RHL 8, 9 వెర్షన్స్లో ఉంటుందన్నమాట. అది DNF అనేది యూస్ చేసి మనం ఆటోమేటిక్గా మనం వాడచ్చు, ఆటో ప్యాచింగ్ చేయొచ్చు అనమాట. దాని కమాండ్ వచ్చేసి DNF install DNF -automatic. ఓకేనా, ఎంటర్ కొట్టండి. ఆల్రెడీ నేను ఇది ఇన్స్టాల్ అయ్యి ఉన్నది కాబట్టి నాకు ఎలా చూపిస్తుంది అనమాట. ఓకేనా, ఇప్పుడు అది ఇన్స్టాల్ అయ్యింది కదా, దాన్ని మనం ఇప్పుడు సిస్టమ్ CTL services అనేది ఆన్లో పెట్టాలి. ఆ సర్వీస్ అనేది ఆన్లో పెట్టాలి. సిస్టమ్ CTL enable చేయాలి ముందు. Hyphen hyphen, okay, hyphen hyphen now DNF dot automatic dot timer. Okay, enter కొట్టండి. Fail to enable DNF timer does not exist. ముందు అసలు ఏముంది మిస్టేక్?
సారీ, DNF hyphen అయి ఉండొచ్చు. Okay, done. ఇప్పుడు ఆటోమేటిక్గా ప్యాచింగ్ అనేది జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇంకొకటి కమాండ్ లాగ్స్ కూడా చెక్ చేసుకోవచ్చు అన్నమాట మనం. ఆ లాగ్స్కి వచ్చేసి లాగ్స్ అనేది దేంట్లో ఉంటాయి మనకి ఫోల్డర్ వేర్ అనే ఫోల్డర్లో ఉంటాయి అన్నమాట. యాక్చువల్గానే cat /var/log/dnf.log. ఓకేనా? ఆటో ప్యాచింగ్ సంబంధించిన ప్యాచింగ్ లాగ్స్ మాట ఇవి. ఓకేనా? That's all about patching concept. Patching అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం ఒక జాబ్లో జాయిన్ అయిన తర్వాత, లైనక్స్ అడ్మిన్ జాబ్లో జాయిన్ అయిన తర్వాత ప్యాచింగ్ అనేది అది డే టు డే అనేది చాలా ఇంపార్టెంట్ అది. ఓకేనా? నాకు తెలిసి ఇది మోస్ట్లీ కమెంట్స్ అన్నీ మీకు అర్థమయ్యే ఉండొచ్చు. ఓకే, దీన్ని ఇంకా పార్ట్ 2 నేను చేయగలను. దాంట్లో కొంచెం కొంచెం డెప్త్గా చెప్తాను అనమాట. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఏం నాకు సబ్స్క్రైబ్ చేస్తే దాన్ని బట్టి ఎంకరేజ్మెంట్ కింద ఉంటుందన్నమాట. ఇంకా నేను కొత్త కొత్త వీడియోస్ చేయగలుగుతాను. లైనక్స్ సంబంధించిన యూట్యూబ్లో ఉన్న వీడియోస్ అయితే నేను చెయ్యను, లేని టాపిక్స్ అన్నీ కూడా నేను చేస్తాను అన్నమాట. మనం లైనక్స్ ఆపరేటింగ్ సిస్టంలో మనం రియల్ టైం జాబ్ చేస్తున్నప్పుడు day to day real time సినారియోలో ఏ అయితే ఉంటాయో అలాంటి టాపిక్స్ నేను ఎంచుకొని చేయాలని కోరుకుంటున్నాను. అంటే ఏంటంటే ఖచ్చితంగా చేస్తాను. సపోర్ట్ చేయండి. Okay, thank you.